Hi friends, welcome back to my channel. Today video వచ్చేసి చూస్తున్నారు కదండి, మా బాబు అయితే రాసేస్తున్నాడు ఫస్ట్ టైము అక్షరాభ్యాసం అన్నమాట మా చిన్నోడిది. సో వీడియో తీయడానికి ఎవరు లేకపోతే నేనే తీయాల్సి వచ్చింది, అందుకే నేను పక్కన లేను అనమాట. మా పెద్ద బాబు కూడా వాళ్ళ డాడీ రాస్తుంటుంటే చూసేస్తున్నాడు, బాగా ఇంట్రెస్ట్గా ఉంటుంది. తర్వాత మాత్రం రాయరండి. పంతులు గారు అయితే స్లేట్ మీద రాసి ఇచ్చారు, ఓం నమ శివాయ సిద్ధం నమః అని. సో అలా రాసేసిన తర్వాత ఇంటికి వచ్చి దుద్దుతున్నాడు అనమాట. దాని మీద రాయి నాన్న అంటుంటే గీతలు పెడుతున్నాడు. స్టార్టింగ్ కదండి, అలానే గీతలు పెడుతూ ఉంటారు పిచ్చి పిచ్చిగా. సో ఇంకా స్లేట్ స్లేట్ పెన్సిల్ ఇంకా ఇచ్చేసి రోజు కూర్చోబెట్టడమే. కనీసం ఒక వన్ అవర్ అయినా సరే ఇస్తున్నానండి వాడికి. అలా రాస్తూ ఉంటుంటే కొంచెం చేయ తిరుగుతుంది కదా, తర్వాత నేర్చుకుంటాడులే అని చెప్పి వదిలేస్తే అవ్వదు. ఎందుకంటే ఇంకా అక్షరాభ్యాసం అయిపోయిన తర్వాత వాడికి ఇచ్చేయడమే. అలా గీతలు గీసుకుంటూ అలా రాయడం అనేది అలవాటు అవుతుంది. ఏదో ఒకటి పర్ఫెక్ట్గా రాయకపోయినా సరే. రైట్ హ్యాండ్తో రాయమంటుంటే లెఫ్ట్ హ్యాండ్తో రాసేస్తున్నాడండి వాడు. రెండు చేతులు యూజ్ చేస్తున్నాడు. మా పెద్ద బాబు కూడా స్టార్టింగ్లో లెఫ్ట్ హ్యాండ్తోనే రాసేవాడు. సో నేను అనుకునేదాన్ని లెఫ్ట్ హ్యాండ్తోనే రాస్తాడేమోనని, కాదు, ఇప్పుడు రైట్ హ్యాండ్తోనే రాస్తున్నాడు స్కూల్కి వెళ్ళాక. వాడికైతే ఇంట్రెస్ట్గా ఉంటుందండి. వాడి డ్రెస్ చూసారు కదా, ట్రెడిషనల్గా బాగుంది కదండి. నే నాకైతే చాలా నచ్చింది. సరస్వతీదేవికి ఇష్టమైన white colour, so white kurta అయితే వేసుకున్నాడు మా బాబు. మీకు ఎలా నచ్చిందని కమెంట్లో అయితే పెట్టేసేయండి. అక్కడ లాక్షిత్ అని రాసామండి. అంటే స్లేట్స్ అందరూ కలెక్ట్ చేస్తారు కదా, పూజ చేసి ఇస్తారు లాస్ట్లో. సో ఎవరి స్లేట్ వాళ్ళది నేమ్ రాసేయండి అని చెప్పారు. సో అందుకని చెప్పి నేమ్ రాసాము. అది ఎవరిది అని అంటే లాక్షిత్ అని వాడు అంటున్నాడు. వాడికి చదవడం రాకపోయినా సరే వాడి పేరైతే కరెక్ట్గా చెప్పేశాడండి. ఫోటోకి అయితే ఫోజ్ ఇస్తున్నాడు వాడు. సో ఫోజ్ ఇమ్మంటుంటే చూడండి చేతులు వెనక పెట్టుకొని ఎలా నించున్నాడు పెద్దరాయుడిలాగా. నెక్స్ట్ వచ్చేసి వాడికి gifts అండి. అంటే మేము ఒక స్లేట్, స్లేట్ పెన్సిల్ బాక్సు, రెండు పెన్సిల్స్, ఇంకా రెండు నోట్బుక్స్ అయితే తీసుకున్నాము. సో అవి అన్నమాట పూజించి ఇచ్చారు లాస్ట్లో. వాడికి వచ్చిన gifts ఏంటనేది అయితే ఒకసారి చూసేద్దాం. ఇదండి, అందరూ పంచుతూ ఉంటారు కదా. సో బయటకు వచ్చిన తర్వాత అయితే ఇలా పెన్సిల్ సెట్, ఒక పెన్సిల్, ఎరేజర్, షార్ప్నర్, స్కేలు ఇలా సెట్ అయితే ఇచ్చారు ఒకరు. ఇంకా ఒకరు స్లేట్ కూడా ఇచ్చారండి. అది ఇది సెట్ అనమాట. ఓకే, ఒక టూ gifts అయిపోయాయి. ఇంకా నెఫ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక స్లేట్ అండి, ఇద్దరైతే ఇచ్చారు. సో ఇంకొకరు కూడా ఇచ్చారండి, స్లేట్ పెన్సిల్ బాక్స్ ఇచ్చారు. ఇంకా పెన్స్, పెన్సిల్స్ మేము తీసుకెళ్ళినవి టూ పెన్సిల్స్, మిగతా వాళ్ళు ఒక టూ పెన్సిల్స్. ఇంకా పిల్లలకి క్రయాన్స్ కూడా ఇచ్చేసారండి. అప్పుడే ఇంకా ఏం కొనవసరం లేదనమాట, ఈ gifts సరిపోతాయి.
సో మా పెద్ద బాబుకి అప్పుడు చేసినప్పుడైతే ఎవరు లేరు, ఒక పాపే ఉందండి వాడికి, అంటే వాళ్ళిద్దరే. ఈసారి మా చిన్న బాబుకి చేసినప్పుడు ముహూర్తం బాగుందని చెప్పి చాలామంది చేసుకున్నారు, అసలు గుడి ఖాళీ లేదు. సో మా ఇంటి దగ్గర శంకరమఠం గుడిలోనైతే మేము సరస్వతీదేవి పూజ చేయించామండి మా బాబుకి సింపుల్గా. సో అవన్నీ తీసేసుకుంటున్నాడు, ఇవన్నీ కవర్లో పెట్టే దాచే మమ్మీ అని అంటున్నాడు. సో ఇవేనండి మా బాబు gifts. సో అక్షరాభ్యాసం అక్షరాభ్యాసం అయితే చాలా బాగా జరిగిందండి. సో తర్వాత ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత నార్మల్గానే ఇంకా పులిహోర అది చేసి పెట్టేశాను, చక్కగా తిన్నాడు. సో వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో బాగుంది అనుకుంటే షేర్ చేసేసుకోండి. ఇదండి ఇవాళ వీడియో. Thank you అండి. మరిన్ని వీడియోస్తో మీ ముందు కలుస్తూ ఉంటాను. Bye bye, thank you. ఇవన్నీ అయితే ప్యాకప్ చేసేయాలన్నమాట. లాస్ట్ అండి, అవి పట్టుకొని అంటే ఫోటో తీస్తాను అంటున్నాడు మా బాబు. సో వన్ బై వన్ అయితే పెట్టేస్తున్నాను. బరువు బాధ్యతలు మొయ్యాలి కదా, బ్యాగులో పెట్టి మొయ్యాలి. సో అందుకనే ఒక్కసారి అయితే చేతికి ఇచ్చాను, పట్టుకోగలడా లేదా అని. అది వే చాలా వెయిట్గా ఉందనుకుంటా, నేను సపోర్టింగ్గా అయితే నన్ను చేయి పట్టుకోమని చెప్పాడు. సో ఇదండి వీడియో, అక్షరాభ్యాసం వీడియో అండి ఇది. మా పెద్ద బాబుకి తీయలేకపోయాము అప్పుడు. సో వాడి gifts కూడా వచ్చేసాయి, అక్షరాభ్యాసం అవ్వగానే gifts కూడా తీసేసుకున్నాడు. చూసారు కదండి, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను ఈ వీడియో. Thank you అండి, బాయ్ బాయ్. ఓకే.